Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారత రాష్ట్ర సమితి పార్టీకి మాజీ ఎమ్మెల్యే, ఆ పార్టీ నేత గువ్వల బాలరాజు రాజీనామా చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఇదంతా చేసిన తర్వాత ఆయన మాట్లాడుతూ, అలాగే ఆయనది ఒక ఫోన్ కాల్ కూడా లీక్ అయింది. భారతీయ జనతా పార్టీలో చేరుతున్నాము, ఎందుకంటే పార్టీ బీజేపీలో విలీనం కాబోతోంది అన్నటువంటి వార్తలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. ఎప్పుడు విలీనం చేస్తారనేది తెలియదు, కానీ విలీనం అయితే ఖచ్చితంగా జరుగుతుంది అంటున్నారు. అదేదో విలీనం అయ్యే ముందే మనం చేరిపోతే బెటర్ కదా అన్నదాంతో భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నానంటూ అందులో మాట్లాడడం అనేది బయటకు వచ్చింది. అయితే సంచలనంగా ఆయన మాట్లాడినటువంటి ఇంకొన్ని మాటలు కూడా ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఏంటనేది చూస్తే, ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో తాను సూత్రధారిని కాదు అని, కేవలం పాత్రధారిని అంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనికి ఏమి నేను వేసినటువంటి స్కెచ్ కాదు, ఎవరో వేసినటువంటి స్కెచ్లో నేను ఒక పాత్రధారిని మాత్రమే అంటూ చెప్పారు. దీనికి సంబంధించి గతంలో ఎమ్మెల్యేలని ఏ విధంగా కొనాలనుకున్నారు ఏంటి అనేది అందరికీ తెలిసిందే. సో దీనికి సంబంధించి అక్కడ ఏం జరుగుతుందో చూడమంటేనే చూసేందుకు నేను వెళ్ళాను తప్ప బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి సంబంధించో లేదు అంటే అక్కడ నేను అమ్ముడు పోవడానికో నేను వెళ్ళలేదు. కేవలం కేసీఆర్ పంపితే మాత్రమే నేను వెళ్ళాను, కేసీఆర్ పంపితే మాత్రమే నేను వెళ్ళాను అని చెప్పి ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. సో ఆ రోజు జరిగినటువంటిది బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతోటి ఫామ్ హౌస్లో ఏ విధంగా అక్కడ చేశారు, అలాగే అదే టైంకి పోలీసులు అక్కడికి ఏ విధంగా వెళ్ళారు అంటే మళ్ళీ ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ అంశం కూడా ఇందులోకి వస్తుంది. సో ఎవరు ట్యాప్ చేసి ఎవరు వీళ్ళని ట్రాప్ చేసి ఆ రోజు ఇదంతా క్రియేట్ చేశారన్న దాంట్లో భారతీయ జనతా పార్టీ కూడా చాలా గట్టిగా పోరాడుతుంది. దీంట్లో మా ఎమ్మెల్యేని ఇలాగా లేదు మా వాళ్ళని ఇలాగ ఇందులో బద్నాం చేయడానికి ప్రయత్నం చేశారు అనేటువంటిది వాళ్ళు చెప్తున్నటువంటి అంశం. అలాగే బీఆర్ఎస్ వాళ్ళు వచ్చేసి వాళ్ళే బీజేపీ వాళ్ళే మమ్మల్ని ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించారు, మా ఎమ్మెల్యేని కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేశారు అంటూ వీళ్ళ ఆరోపణ. మొత్తానికి ఏం జరిగింది అనేది డ్రామా ఆ రోజు తెలిసిందే. దాంట్లో కేవలం నేను పాత్రధారిని మాత్రమే, అక్కడ ఏం జరుగుతుందో చూడమంటే వెళ్ళాను తప్ప నా అంతటి నేనుగా అక్కడికి వెళ్ళింది లేదు, నాకు ఆ ఎమ్మెల్యేల కొనుగోలు అంశంతో అసలు సంబంధం కూడా లేదు, కేవలం కేసీఆర్ చెప్తేనే వెళ్ళాను తప్ప ఇంకొకటి కాదు అంటూ గువ్వల బాలరాజు స్టేట్మెంట్. ఇక పార్టీకి రాజీనామా చేసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, కాంగ్రెస్ పార్టీలోకి రండి లేదంటే బీజేపీలో రండి అని చెప్పి కూడా అంటున్నారు. అలాగే కాంగ్రెస్లోకి రావాలి అంటూ పెద్ద పెద్ద నేతలు, సీఎం రేవంత్ రెడ్డి కూడా తమ నియోజకవర్గానికి చెందిన వ్యక్తే కావడంతో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా టచ్లో ఉన్నారు, వాళ్ళు కూడా పిలుస్తున్నారు పార్టీలోకి రండి, మీకు సముచిత స్థానం ఉంటుందని చెప్తున్నారు. బట్ ఇంకా నేను డిసైడ్ అవ్వలేదు అని చెప్పి చెప్తున్నారు. బట్ వైరల్ అయినటువంటి ఆ ఆడియో కాల్లో మాత్రం భారతీయ జనతా పార్టీలో చేరుతున్నట్టుగా ఆయన మాట్లాడడం అనేది ఇంకో సంచలనం అవుతోంది. సో మొత్తానికి వ్యక్తిగత కారణాలతోటే నేను రాజీనామా చేశాను బీఆర్ఎస్కి, ఫ్యాక్స్లో కేసీఆర్ గారికి డైరెక్ట్గా నేను రాజీనామా పత్రాన్ని పంపించడం జరిగింది. తదుపరి కార్యాచరణ ఏంటి ఎలాగా అనేది భవిష్యత్తులో తెలియజేస్తానంటూ గువ్వల బాలరాజు స్టేట్మెంట్ ఇవ్వడం ప్రస్తుతం బీఆర్ఎస్ వర్గాల్లో కూడా కాస్త కలకలం రేపుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.